Hi, అందరికీ నమస్కారం. ఇటీవల రిలీజ్ అయిన హరిహర వీరమల్లు ఎన్ని రికార్డులు క్రియేట్ చేస్తుందో మనం చూసాము. పవన్ కళ్యాణ్ నట విశ్వరూపం చూసాము. ఇందులో ఇందులో కొంతమంది అంటే సినిమా పైన పడి ప్రతిపక్షాలు ఎలా ఏడ్చాయో వాళ్ళ ఏడుపుకు తగ్గట్టుగా ఈ సినిమా రికార్డులు కూడా బద్దలు కొట్టింది. సైలెంట్ అయిపోయారు ఇప్పుడు. అంటే పవన్ కళ్యాణ్ యొక్క ప్రపంచనం ప్రభంజనంలో సైలెంట్ అయిపోయారు. అయితే ఈ సినిమాకు ఇప్పుడు సీక్వెల్ టూ కూడా ఉంటుందని జ్యోతి కృష్ణ గారు ప్రకటించారు. ప్రొడ్యూసర్ కూడా చెప్తూ వస్తున్నారు. నెక్స్ట్ సినిమా ఏ రేంజ్లో ఉంటుంది అనేది ఎస్పి పవన్ గారితో సీనియర్ జర్నలిస్ట్ మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఈ సినిమాకే మనం ఇన్ని సంవత్సరాలు ఎదురు చూసాం, ఈ థ్రిల్ ఫీల్ అయ్యాం. టూ పార్ట్ టూ ఎలా ఉంటుంది?
ఎస్, పార్ట్ టూ. ఇప్పుడు దాకా ఏంటంటే జల్సా సినిమాలో కొబ్బరికాయ పట్టుకుని కొడితే చుక్కలు కనపడతాయి విలన్కి. ఆ సినిమా గు సీన్ గుర్తుందా నీకు?
అవును.
చుక్కలే రోయ్ అంటాడు సార్. అలాగా జస్ట్ అవుట్ ఆఫ్ ఫన్. అలా ఎవరైతే నెగిటివ్ ప్రచారాలు పనిగట్టుకుని చేస్తున్నారో కొన్ని ఫ్లాస్ ఉంటాయి సార్ డెఫినెట్గా. ఇప్పుడు అభిమానిగా చెప్పడం మాత్రమే కాదు, ఒక సినిమా లవర్గా నేను సినిమా చేసిన డైరెక్టర్గా కూడా నేను చెప్తున్నా, ప్రతి సినిమాలో ఏ సినిమా అయినా తీసుకోండి, దానిలో చిన్న చితక ఏమన్నా మైనర్ సూక్ష్మ లోపాలు అనేవి ఉండనే ఉంటాయి.
అవును అవును.
అది పట్టుకుని ఎంతసేపు సాగదీసి బాగాలేదని లేకపోతే ఇంకోటి ఇంకోటి అని దాన్ని అలా సాగదీస్తూ సాగదీస్తూ ప్రచారం కల్పిస్తూ ఆఖరికి సినిమాలు రివ్యూలు చెప్పుకునే స్థాయికి మన చీప్ చీప్ నాయకులు అందరూ వచ్చేసారు.
అంబటి రాంబాబు మంత్రి వెళ్ళిపోయాడు.
అది పవన్ కళ్యాణ్ గారి రియల్ స్టామినా. అది ఏంటంటే వాళ్ళు ఎక్కడో అసెంబ్లీలో కూర్చున్న వాళ్ళని నేల టికెట్ దాకా తీసుకుని వచ్చి వాళ్ళతో రివ్యూలు చెప్పించేలాగా థియేటర్ చుట్టూ తిప్పించడం, ఆ హరిహర వీరమల్లు చుట్టూ వన్ మంత్ వన్ మంత్ నుండి తిప్పించడం,
అవును, సినిమా థియేటర్ చుట్టూ తిప్పిస్తున్నాడు తిప్పిస్తున్నాడు సార్. దీంట్లో ముఖ్యమైన పవన్ కళ్యాణ్ గారు తన పని చేసి తను మళ్ళీ పనిలోకి వెళ్ళిపోయారు, వర్క్లోకి వెళ్ళిపోయారు.
మళ్ళీ ఆయన పనిలోకి వెళ్ళిపోయారు. ఈ ఈ నిజంగా వీళ్ళు చేయ వీళ్ళు ఆలోచించాల్సింది ఏంటంటే ఆయన పని చేస్తాడు, ఫలితం ఆశించట్లేదు. హరిహర వీరమల్లు ఏం చెప్పాలనుకున్నాడు? సనాతన ధర్మం గురించి చెప్పాలనుకున్నారు.
చెప్పారు
అలాగే ఔరంగజేబు మొఘల్ చక్రవర్తుల పరిపాలన ఎలా ఉండేది, ఎంత దుశ్చర్యలు చేసేవాళ్ళు దరిద్రులు అన్న విషయం క్లారిటీగా నెక్స్ట్ తరాలకు చెప్దాం అనుకున్నాడు. ఆయన చెప్పేశాడు.
చెప్పారు
మళ్ళీ ఇప్పుడు డిప్యూటీ సీఎంగా టకటక టకటక ఆయన పనులు చేసుకుంటున్నారు.
చేసుకున్నారు.
కానీ వీళ్ళు మాత్రం అక్కడే ఉండి వీళ్ళ ఏడుపులు కొనసాగుతూనే ఉన్నాయి.
వీళ్ళ ఏడుపులు కొనసాగుతూనే ఉన్నాయి ఇంకా
అలాగే వర్షాల్లో కూడా సునామీ కలెక్షన్స్ మనకి ఆల్రెడీ వచ్చేసాయి.
వచ్చేసి.
ఇది ఇది నిజంగా చెప్పక తప్పదు. అయితే ఇంకొక మంచి గుడ్ న్యూస్ ఏంటంటే జ్యోతికృష్ణ గారు ఇప్పుడు మీరే లీడ్ ఇచ్చారు. జ్యోతికృష్ణ గారు నిన్న చెప్పిన విషయంలో థర్టీ పర్సెంట్ ఆల్రెడీ కంప్లీట్ అయిందండి సినిమా.
అవును.
సో డెఫినెట్గా ఇంకొక సెవెంటీ పర్సెంట్. ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా క్లైమాక్స్కి వచ్చేసింది.
అబ్బా,
అది కూడా మనకి రిలీజ్ అవబోతుంది సెప్టెంబర్.
OG అయితే కంప్లీటెడ్ కదా సార్?
ఆ OG షూటింగ్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది, ఉస్తాద్ భగత్ సింగ్ కూడా కంప్లీట్ అయిపోతుంది. సో వీళ్ళు ఇంకా నెగిటివ్ ప్రచారకర్తలు ఇంకా ఏమైనా ఏడుపులు అవి ఉంటే ఇప్పుడు వాళ్ళు నెక్స్ట్ ఉస్తాద్ భగత్ సింగ్ మీద కూడా ఏడ్చి దాన్ని కూడా సూపర్ హిట్ చేస్తారు, నో డౌట్ దానిలో.
అవును
అంటే సూపర్ హిట్ అవుతుంది నో డౌట్, ఎప్పటి నుంచో అవైటింగ్ మూవీ. సో ఏంటంటే అండి ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే పని చేయి ఫలితం ఆశించకు అన్న చందంలో ఆయన ఫస్ట్ నుండి సినిమాల విషయంలోనూ అంతే, జానీ సినిమా చేసినా అంతే సిన్సియర్గా చేశారు, ఫలితం దేవుడికి వదిలేశారు.
అవును.
గుడుంబా శంకర్ చేసినా అంతే, బాలు సినిమా చేసినా అంతే.
పార్టీ పెట్టినా కూడా పార్టీలో కూడా పని చేసుకుంటూ వెళ్ళారు సార్. అన్ని చోట్ల ఓడిపోయినా కూడా
బ్రేక్ ఎప్పుడొచ్చింది మళ్ళీ ఆయనకి? సెకండ్ బ్రేక్ జల్సా సినిమాకి వచ్చింది.
వచ్చింది.
ఆ సినిమాలు చేసుకుంటూ వెళ్ళారు, ఫలితం వదిలేశారు. ఆయనే చెప్తారు, మా సినిమా దాంతో కాదు కదా, నేను ముందుకెళ్ళిపోతూ ఉంటాను, చేసుకుంటూ ఉంటాను, నా అభిమానులు ఉన్నారు, మీరు ఉన్నారు, అదే నా బలం అన్నాడు ఆయన. అభిమానులు ఒక్కసారి చూస్తే చాలు సార్, పవన్ కళ్యాణ్ మిగతా ప్రేక్షకులు ఎవరు అక్కర్లా, అభిమానులు చూస్తే ఆయన సినిమా బంపర్ కలెక్షన్స్ రావడం కా ఎందుకు అనంటే ఉన్న ప్రేక్షకుల్లో నైంటీ పర్సెంట్ పవన్ కళ్యాణ్ గారిని అభిమానించే వాళ్ళే.
అవును
ఏ హీరోకి చెందిన ఫ్యాన్స్ అయినా సరే పవన్ కళ్యాణ్ని అభిమానించే వాళ్ళే. ఇప్పటి తరం నాయకుల్లో చిరంజీవి గారు, బాలకృష్ణ గారు వాళ్ళని పక్కన పెడితే ఆ తరం నెక్స్ట్ తరం కదా, నాగార్జున గారు, నాది ప్రభాస్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ, వీళ్ళందరిది ఒక నాని, వీళ్ళందరిది ఒక సెట్ ఆఫ్ ఇది అనుకుంటే వాళ్ళు కూడా పవన్ని బాగా అభిమానించే వాళ్ళు.
అవును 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 నాని వీళ్ళంతా
ఆ ఫ్యాన్స్ అందరూ చూస్తే సూపర్ హిట్టే.
అభిమానిస్తారు. అవును అవును.
సో ఇదొక మంచి విషయం అండి. ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ కంప్లీట్ అవటం, OG కంప్లీట్ అవటం, అలాగే ఇందాక అదే చెప్పాను, చుక్కలు చూపిస్తారు నెక్స్ట్ సినిమాల్లో అని, కొడితే చుక్కలు కనబడతాయి,
<laughs> OG OG అప్పుడు వీళ్ళ వీళ్ళ ప్రతిపక్షాలు ఏదన్నా చేయాలనుకున్నా వాళ్ళ మాటలు కూడా వినిపించవు ఆ హోరులో.
వినిపించావు ఆ హోర్లో వినపడు కొట్టుకుపోతారు.
OG లో కొట్టుకుపోతారు వీళ్ళంతా.
రిలీజ్ అవ్వకుండానే అంత మేనియా ఉందంటే రిలీజ్ అయితే పరిస్థితి ఏంది స్వామి?
అవును. పవన్ కళ్యాణ్ గారికి భయం చుట్టుకుంది సార్. అంటే OG OG ఎక్కడికి వెళ్ళినా అనద్దండ్రా బాబు ఆ సినిమా వస్తుంది అంటే దాని ప్రపంచం ఎంత ఉంటుందో ఆయనకు కూడా ఎక్కువ హైప్ అయిపోయింది
ఎక్కడికి వెళ్ళినా సార్ మీరన్నట్టు ఇప్పుడు రెండు వందల యాభై కోట్ల దాకా మనకి కలెక్షన్స్ రావటం, అలాగే ఇప్పుడు బ్రేక్ ఈవెన్ ఎందుకు సాధించింది అని ఘంటాపదంగా Kiran TV ఎందుకు చెప్తూ వస్తుంది అని అంటే, Amazon Prime the biggest O T T network, ఆ ప్లాట్ఫామ్లో hari hara veera mallu రిలీజ్ అవుతుంది కొన్నాళ్ల తర్వాత అన్ని లాంగ్వేజెస్లో.
కలెక్షన్. అవును అవును, అన్ని లాంగ్వేజెస్లో ఉంది సార్, పాన్ India language.
వాళ్ళు ఎంత ఇచ్చి కొనుక్కుని ఉంటారు ఊహించండి మీరు కదా.
అది ఊహించలేము సార్. ఇప్పుడు వచ్చిన కలెక్షన్స్ కన్నా ఎక్కువ వచ్చింది.
Number one hero power star, వాళ్ళు నిర్మాత చెప్పిన అమౌంట్ వాళ్ళు కొనుక్కొని ఉంటారు, నో డౌట్ అబౌట్ it.
అవును అవును అవును. అంటే ఇప్పుడు థియేటర్కు కొంతమంది ప్రేక్షకులు ఉన్నారు, ఓటీటీ కోసం ఉన్నారు.
ఓటీటీకి ఉంటారు ఉంటారు సినిమా చూసిన వాళ్ళు కూడా మళ్ళీ ఓటీటీలో కూడా చూస్తారు, నంబర్ ఆఫ్ టైమ్స్ చూస్తారు
వాళ్ళకుండే మేము చూస్తారు. అక్కడ గో ఏళ్ళలో గోళల్లో చూసింటారు, ఇంట్లో ప్రశాంతంగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేసి చూస్తారు.
ప్రశాంతంగా. ఇవన్నీ క్రోడీకరిస్తే రెండు వందల యాభై కోట్లు బెంచ్ మార్కు మూడు వందల దాకా కూడా వెళ్ళిపోతుంది, అందులో డౌట్ లేదు. నెక్స్ట్ రాబోయే సినిమాలు కూడా అద్భుతమైన కలెక్షన్ సాధిస్తాయనటంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఒకటి కమర్షియల్ సినిమా, ఇంకోటి స్టైలిష్ సినిమా.
అయితే సార్ ఇందులో ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ గారు క్లైమాక్స్ని క్లైమాక్స్లో ఆ మొఘల్ చక్రవర్తి ఎవరైతే ఉన్నారో ఔరంగజేబు, అంటే అది నేచర్ ఏదైతే ఉందో నేచరు ఫైనల్లో క్లైమాక్స్లో తన ప్రతాపం చూపించే టైంలో అతను ఇద్దరు చేరుకుంటారు ఒక చోటికి, హ్యాండ్ పట్టుకుంటారు.
అవును,
అక్కడ కరెక్ట్గా బ్రేక్ వేశారు సార్. పార్ట్ టూలో చాలా చెప్పడానికి ఉంది సార్.
మీరు మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు, ఔరంగజేబు ఎగిరిపోతూ కొట్టుకుపోతూ ఉంటే బాబిడియోలు పవన్ కళ్యాణ్ గారు పట్టుకుంటాడు.
అవును అవును పట్టుకుంటాడు
పట్టుకుని నువ్వు ఎక్కడికి, నువ్వు అలా కాదు పోవాల్సింది, నా సు ఆ తుఫాన్లో కాదు నా సునామీలో నువ్వు కొట్టుకుపోవాలి, నీ అంతు నేను చూస్తా అన్నట్టు ఉంటుంది. అది లాక్ చేస్తాడు దాన్ని.
సార్. యాక్చువల్గా నిజంగా చెప్పాలనుకుంటే కథను సార్ పార్ట్ టూలో చాలా ఉంది సార్.
పార్ట్ టూలో చాలా ఉంది,
పవన్ కళ్యాణ్ గారు టైం కేటాయించి ఈ సినిమాకైనా ప్రేక్షకుల కోసం.
చెప్పాను కదా సార్. ఇందులో ఇప్పుడున్న ఫ్యాన్స్ ఒకసారి మళ్ళీ ఒకసారి వీలైతే చూడండి. దీనిలో ఒక పంచభూతాల ఎలిమెంట్స్ ఉంటాయి, ధర్మం ఉంటుంది. ఆయన కోహినూరు కోసం వెళ్ళల, మనం పదే పదే నిన్న కూడా వీడియోలు చెప్పాం, కోహినూరు కన్నా విలువైన విజ్ఞాన సంపద భారతదేశంలో ఉంది.
అవును అవును
ఆ విజ్ఞాన సంపద కలిగిన గురువుల్ని రక్షించుకోవడానికి ఆయన ఔరంగజేబు దగ్గరికి పయనమయ్యాడు.
అంటే చెప్పేదేమో కోహినూరు కోసం వెళ్ళినట్లు ఉంటుంది, కానీ ఆయన టార్గెట్ వేరు
వెళ్ళినట్టు ఉంటుంది, టార్గెట్ వేరు. వాళ్ళ దాకా రీచ్ అవడానికి కోహినూర్ అనేది అతను మ్యానిపులేట్ చేస్తాడు హీరో.
సార్. ఎంత అద్భుతమైన కథ సార్ ఈ రోజుల్లో.
ఇంత మంచి విజ్ఞాన సంపద, భారతదేశపు ఘనత.
ఘనత
మనకి కోహినూర్లు డైమండ్స్ కాదు సార్, మనకున్న నిజమైన సంపద మన విజ్ఞానం.
కాదు.
అది చెప్పాలనుకున్నారు. This is the under current line of the Harihara Veeramallu.
తప్పకుండా సార్.
ప్రతి ఇండియన్కి నచ్చి తీరుతుంది ఈ సినిమా.
పార్ట్ టూ కూడా కంపల్సరీ ప్రేక్షకులు కోరుకుపోయిన పవన్ కళ్యాణ్ గారు ఎన్ని పనులున్నా ఎంత ఇది ఉన్నా టైం కేటాయించి పార్ట్ టూ కూడా
నాకు తెలిసి ఒక వన్ ఇయర్లో I think two thousand twenty six ending కల్లా ఈ సినిమా వస్తుందని అనుకుంటున్నానండి.
two years పట్టినా పర్లేదు సార్. పర్లేదు, టూ ఇయర్స్ పట్టినా కూడా పర్లేదు. పార్ట్ టూ తీయాలి దాంట్లో, ఎందుకంటే అంత సబ్జెక్ట్ ఉంటుంది.
సబ్జెక్ట్.
తప్పకుండా సార్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Thank you.
నమస్తే.